హలో అండి, welcome back to our channel Sindhu S B. Sindhu S B ఛానల్లో ఇప్పుడు మీకు కింద మేకింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను అనమాట. ఇది అంతా వైట్ పర్ల్స్తోని ఇలా మేకింగ్ చేశాను. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అది ఎలా చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. మేకింగ్ కోసం ఇలా కొత్తిమీర కావాలండి. కొత్తిమీరని ఇలా తీసుకున్నాం కదా. ఇవి రైస్ ముత్యాలండి, ప్లాస్టిక్వే, చాలా చిన్న సైజు, త్రీ ఎంఎం సైజ్ అండి ఇవి. అలాగే ఇవి జంపరింగ్స్ అండి, అంటే మనము రెడీ చేసుకున్నాక వేసుకోవడానికి. అలాగే ఇది కొత్తిమీర, నోస్ ప్లేయర్ అండి, ఇలా కట్టర్స్, ఇది కట్టరు. ఇప్పుడు మనం వీటిని ముందుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలి. మీరు కొత్తిమీర తీసుకున్నా కూడా మీకు దేనికైనా యూజ్ అవుతుందండి. అంటే రైస్ పల్స్కి అని కాకుండా వేరే దేనికైనా మీకు యూజ్ అవుతుంది. మీరు ఇంకేమైనా మేకింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా తీసుకున్నాం కదా, ఇలా ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఈ నోస్ ప్లేయర్ పట్టుకొని ఇలా మన సైడ్ అనేసి ఇలా మధ్యలోకి ఇలా పట్టుకొని ఇలా తిప్పేసుకోవాలండి. ఇలా ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇంతేనండి. ఇది కొంచెం క్రాస్ ఉంది కదా, దీన్ని మనం ఈ ప్లేయర్తోని కొంచెం స్ట్రే స్ట్రేట్ ఇలా అనుకుంటే సరిపోతుంది. ఓకేనండి. మిగతా అవి కూడా సేమ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి.
మీకు ఈ నా వీడియోస్ యూజ్ అవుతున్నాయా అండి? నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి ప్లీజ్. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. ఇలా పట్టుకొని ఇలా తిప్పాలి, ఇలా ఇలా మనకు గోల్డ్ ముత్యాలకు వేసినట్టుగానే వస్తుందండి. ఇది అలవాటు ఉండాలన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు మిగతావి కూడా ఇలా వేసుకోవాలి. మాకు మెటీరియల్స్ వస్తేనే మీకు చూపించడానికి అనేది వీలవుతుంది అనమాట. అందుకని ఇలా చూపిస్తున్నాను. దీంతో కూడా కట్ చేసుకోవచ్చు. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా మీరు మోనాలిసా బీడ్స్ కానీ అవి కానీ ఇలా కొత్తిమీరకు వేసుకోవాలనుకుంటే అది నేను ఎలా అనేది అది కూడా తర్వాత పోస్ట్ చేస్తానండి. ఇలా మీకు స్టెప్ బై స్టెప్ చెప్తేనే అర్థమవుతుంది అనేసి చూపిస్తున్నాను. మాకు ఇవి ఇవి ఇలా చుట్టేసుకొని మనము కమ్మలకు కానీ లేదా బీడ్స్ మధ్యలో వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ వస్తుందండి. ఇలా చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇలా మనకి ఇలా పల్స్వి షాప్స్లో దొరుకుతున్నాయండి. మీరు కావాలంటే చూడండి, షాప్లో దొరుకుతున్నాయి ఇలా చేసినవి. కాకపోతే ఇంతగా ఏముండవు అనమాట, మనం చేసినట్టుగా ఏముండవు. ఇప్పుడు హ్యాండ్ మేడ్ అయితేనేమో మనం కొంచెం సరిగ్గా చేస్తాం కదా, రెడీమేడ్ అయితేనేమో వాళ్ళు ఒక్క చుట్టే వేస్తారు. మీరు కావాలంటే చూడండి, ఈ రైస్ పల్స్కి ఎన్ని చుట్లు తిప్పి ఉందనేది మీరు చూడండి. చూడండి, మనం త్రీ తిప్పాము చూడండి.
ఇలా ఇవి three mm size rice pearls అండి, పెద్ద సైజ్ కాదు, three M M size rice pearls. చూసారు కదా. అంతే. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వీటిని ఎక్కించుకోవాలన్నమాట. మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు మీకు నచ్చినట్టు. వీటి మధ్యలో మొనాలిసా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, మీ ఇష్టం. ఇలా చూడండి, బ్యాక్ సైడ్ ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా ఇలా పట్టుకోవాలండి. ఇప్పుడు ప్లేయర్తోని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంతే. చూడండి, మీ నేను మిగతావి కూడా చూపిస్తాను చూడండి, ఎందుకంటే ఒకటే చూపిస్తే అర్థం కాదు కదా, అందుకని మిగతావి చూపిస్తున్నాను. ఇలా ఉంది కదా, ఇలా పట్టుకోవాలండి. ఇటు పూసలు ఊసిపోతాయి అన్నమాట. ఇలా ఊడిపోకుండా దీంతో ఇలా దగ్గరకు ఒత్తుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇంతే. చూడండి, లక్ష్మీదేవి పెండెంట్ రెడీ అయిపోయింది అనమాట. కింద మొత్తం మేకింగ్ చేసాం కదా పర్ల్స్తో, ఇలా ఇలా చాలా బాగుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇది ఒక్కటే నేను చెప్పేది, ఓకేనా అండి? Thank you అండి.